మిలాద్ నబీ సందర్భంగా ఈరోజు హన్మకొండ చౌరస్తా నుంచి హజ్రత్ అబ్దుల్ నబీ షా సాహెబ్ దర్గా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ ఖుస్రూ పాషా, జిల్లా మైనారిటీ చైర్మన్ అజీజ్ ఉల్లా, మాజీ కార్పొరేటర్ అబూబకర్, రజాలీ, తబు, బోడడిన్నా తదితరులు పాల్గొన్నారు. అనంతరం దర్గా ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరీమణులకు ఈ పవిత్ర మిలాద్ ఉన్ నబీ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రవక్త హజ్రత్ మహమ్మద్ ముస్తఫా జన్మదినమైన ఈరోజు ఆయన చూపిన మార్గం శాంతి, సహనం, ప్రేమ, దయ మనం గుర్తు చేసుకోవాల్సిన సమయం అని అన్నారు. ప్రవక్త జీవితం అనేది మానవతకు మార్గదర్శనమన్నారు. ఆయన ఉపదేశాలు సమాజానికి శాశ్వత విలువలు అందించాయని, ఆయన చూపిన ప్రేమ మరియు ఐక్యత మార్గాన్ని మనం అనుసరించాలని తెలిపారు. మన సమాజంలో మత సామరస్యం, సోదర భావం మరియు ఐక్యత మరింత బలపడాలని కోరుకుంటున్నాను అన్నారు. మనం అన్ని మతాలను గౌరవిస్తూ శాంతియుత సమాజం నిర్మాణంలో భాగస్వాములమవుదామని పిలుపునిచ్చారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। नमाज का वक्त करीब है, क्योंकि एक पॉलिसी बनाए थे, ज़ोहर की नमाज से रैली शुरू होगी, असर तक ख़त्म हो जाएगी, क्योंकि हमेशा शाम में रैलियां निकाली जाती थी जिसमें नमाज़ें कुछ छूट जाते थे, लोगों की मुशनुमाई होती थी। इसलिए कि अल्हम्दुलिल्लाह अभी असर का वक्त बाकी है और बेहतरीन खिताबात आप हज़रात सुनने को मिला, आप हज़रात को सुनने को मिला। मौका ऐसा है कि एक मर्तबा दुरूद पढ़े किस पर, अपने और तमाम जहां के आका मौला पर, हुजूर अकरम पर, ताजदार अरब अजम पर, फ़ख्र आदम बनी मोहतरम पर, मालिक रिकाब उमम पर, हादी सुबुल पर, ख़त्म रसुल पर, है ज़मी और ज़बां पर, रसूल इंस जहाँ पर, अनीस बेकसा पर, चारा साजे दर्दमंदा पर, साक़ी हौज़ कौसर पर, शाफ़ी रोज़ महशर पर, महबूब रब the power पर, अर्श के ताजदार पर, दोनों जहाँ के मालिक मुख्तार पर, सैयदुल मुरसलीन पर, ख़ातिमुन नबीन पर, रहमतुल आलमीन और तमाम जहाँ के आका मौला सल्लल्लाहु अलैहि वसल्लम पर एक मर्तबा दुरूद का नजराना पेश करें। हज़रात।
మార్గదర్శకంగా ఉండవలసింది ఎంతో అవసరం ఉన్నది. ప్రేమ, ఆప్యాయత, కలిసి ప్రయాణం చేయాలి. ఎక్కడ కూడా మనం వారి యొక్క ఇంత మంచి ర్యాలీ తీసినాం, దానికి ఒక మెసేజ్ ఇవ్వాలి మనం జిల్లాలో కానీ రాష్ట్రానికి కానీ. కలిసి ప్రయాణం చేయాలి, ఎక్కడ కూడా విభేదాలకు అవకాశం ఇవ్వకుండా. హిందూ ముస్లిం ఇసాయి కలిసి ఉన్న జిల్లా ఏదైనా ఉన్నది అంటే అది వరంగల్ జిల్లా మాత్రమే అని ఆదర్శంగా తీసుకునే విధంగా వారి చరిత్ర అది.
ఇలా ప్రవక్త గారి చరిత్ర, వారి హిస్టరీ చదివితే మనుషులు మనుషుల తీరుగా బతకగలుగుతాం. ఇవాళ చాలా గొప్ప వ్యక్తి.
ఇది మా ప్రాఫిట్ మొహమ్మద్ సల్లాహ్ సల్లంది పదిహేను వందల సంవత్సరంది మిలాదున్ నబీ ఉండే. ఇవాళ వరంగల్లో అన్ని వర్గాలు, ఇప్పుడు డిన్నగారు ఉన్నారు, సర్జాజీ ఉన్నారు, చాలా హిందూ ముస్లిం కలిసి చాలా మంచిగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మంచి వాతావరణంలో పొద్దుగాల నుంచి అందరినీ అన్నం కానీ స్వీట్స్ కానీ పంచుకుంటా, ఎందుకంటే మొన్ననే గణేష్ చవితి అయింది, అది కూడా చాలా ప్రశాంతంగా జరిగింది, ఇది కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఒకటే ప్రయత్నం ఏం చేసినామంటే మా జిల్లాలో అందరూ కలిసిమెలిసి ఉండాలి, అట్లనే తెలంగాణ ఇండియా కూడా కలిసిమెలిసి ఉండాలని ఇలా ప్రేయర్ చేసినాము. ఆ కలిసిమెలిసి ఉంటేనే మా మన ఇండియాకు అభివృద్ధి అవుతుంది. అల్లాహ్ की बारगाह में दुआ है कि हिंदू मुसलमान सब को अल्लाह अच्छा रखे, खुश रखे।